మీ తోటి విద్యార్థులకు మద్దతుగా మీరు ఇక్కడికి ఇచ్చేశారు కదా, ఎప్పటి నుంచి ధర్నా చేస్తున్నారు? అధికారుల నుండి రెస్పాన్స్ ఎట్లా ఉంది? ఫైనల్గా మీరు ఏం అంటే అష్యూరెన్స్ ఏం కావాలనుకుంటున్నారు?
ఇది 100 ఏళ్ల ఉస్మానియాలో నగరం నడిబొడ్డున ఉస్మానియా యూనివర్సిటీ చాలా చారిత్రాత్మకమైనటువంటి యూనివర్సిటీ. దీంట్లో అనేక మంది మేధావులు, మెరిటోరియస్ స్టూడెంట్స్ వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారు. ఒక పిహెచ్డి రీసెర్చ్ స్కాలర్స్ హాస్టల్స్లో నిన్నటి నుండి ఇప్పటిదాకా కూడా అనేక మంది వచ్చి అగంతకులు వచ్చి తీవ్రంగా విద్యార్థుల్ని ఇబ్బంది పెడుతున్నా కానీ దీని మీద చర్యలు తీసుకోమని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి లేడీస్ హాస్టల్ డైరెక్టర్ కావచ్చు, అట్లాగే ఇతర వీసీ కావచ్చు, రిజిస్టర్ కావచ్చు, ఓఎస్డీ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బీసెక్యూర్ కావచ్చు, ఇట్లా అనేక మందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా ఏమాత్రం కూడా దున్నపోతు మీద వానబడ్డట్టు ఈరోజు ఓయూ అధికారులు వ్యవహరిస్తున్నట్టు తీరు కనబడతా ఉంది. మనం చూసుకున్నట్లయితే ఉదయం నుండి ఇప్పుడు దాకా కూడా ఏమీ తినకుండా ఇక్కడున్న విద్యార్థినులందరూ కూడా పిహెచ్డి రీసెర్చ్ స్కాలర్స్ ఈరోజు కనీసం వచ్చి అడగండి ఏమైంది, ఎక్కడుంది, ఏం జరుగుతుందనే విషయాల మీద కనీసం స్పందన ఇవ్వాల్సిన బాధ్యత ఓయూ అధికారులకు ఉంది. కానీ ఏమాత్రం పట్టించుకోకుండా మాకు సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. మరోవైపు ఓయూ ప్రగతి జరుగుతూ ఉన్నది, ఓయూ అభివృద్ధి జరుగుతూ ఉన్నది, మొత్తం కూడా ఓయూకి సంక్షేమంగా నిధులని సమకూర్చుతున్నాం, ఓయూలో పారదర్శకమైన పాలన జరుగుతుందని చెప్పేసి ఈరోజు వైస్ ఛాన్సలర్ గారు మాట్లాడుతున్నారు. కనీసము లేడీస్ హాస్టల్ సంబంధించిన దాంట్లో సరైన సంరక్షణ లేకుండా ఈరోజు వేలకు వేలు కట్టి కార్పొరేట్ కాలేజీ లాగా ఈరోజు సంవత్సరానికి 10,000 రూపాయలు మెస్ డిపాజిట్ కట్టి అలాగే స్కాలర్షిప్ మొత్తం కూడా యూనివర్సిటీకి ఇచ్చినా కూడా ఈరోజు కనీసమైనటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలు లేనటువంటి పరిస్థితి ఈరోజు ఓయూ లేడీస్ హాస్టల్లో ఉన్నది. కనీసము ఈ 100 ఏళ్ల చరిత్ర గల యూనివర్సిటీలో గత సంవత్సరం కాలంలోనే అనేక మంది ఇబ్బంది పెట్టి లేడీస్ హాస్టల్లో చొరబడుతున్నప్పుడు వాళ్ళని పట్టుకోవాలని చెప్పేసి అనేక విద్యార్థి సంఘాలుగా విద్యార్థులుగా మేము కొట్లాడినప్పుడు అప్పుడు కూడా అదే సాకు చెప్పి కనీసం సీసీ కెమెరాలన్నా ఏర్పాటు చేయండి అని చెప్పి మాట్లాడినాం. ఆ సాకుతో పెట్టినా కానీ ఇప్పుడున్న సీసీ కెమెరాలో చూడండి, చెక్ చేయండి అంటే కనీసం దానికి స్టోరేజ్ లేదు, దానికి సంబంధించిన భద్రత లేదని చెప్పేసి ఈరోజు ఓయూ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారో అర్థమవుతా ఉంది. ఓవైపు చూసుకున్నట్లయితే వీసీ వైస్ ఛాన్సలర్ సంబంధించినటువంటి రెసిడెన్సీని బాగు చేయించుకోవడానికి ఈరోజు 30 లక్షల దాకా ఈరోజు ఖర్చు చేసి కొత్త కారు కొనుక్కోవడానికి మరొక 15 లక్షల దాకా ఖర్చు పెట్టినట్టు పరిస్థితి ఉంది. కానీ కనీసము ఇక్కడ ఉన్నటువంటి నెలకి 32 నుంచి 40 వేలు దాకా ఇచ్చే బీ సెక్యూరిటీని పెట్టుకున్న సెక్యూరిటీ వలన కూడా ఈరోజు కనీసము అక్కడ సెక్యూరిటీ కల్పించినటువంటి బాధ్యత ఈరోజు మొత్తం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి విద్యార్థులుగా మేము అడుగుతున్నాం, మీ సొంత భవనాలకు కావచ్చు, మీ సొంత కార్లు కావచ్చు, ఈరోజు మీ ఫ్యామిలీలకి విలాసవంతమైన జీవితాలని గడపడానికి మీరు ఓయూ అభివృద్ధి నిధులు కావచ్చు, ఓయూ విద్యార్థుల నిధులు మొత్తం కూడా ఖర్చు చేస్తున్నారు. కానీ కనీసమైనటువంటి మౌలిక వసతులు లేకుండా ఈరోజు విద్యార్థులను ఇబ్బంది పడతా ఉన్నాడు. కనీసం ఉదయం నుండి ఇప్పటిదాకా మొత్తం కూడా విద్యార్థినులు కూర్చున్నా కూడా కనీస స్పందన లేకుండా ఈరోజు ఏసీ గదుల్లో పండుకున్నటువంటి అధికారుల్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇది ఓయూ అధికారుల సిగ్గుమాలిన చర్య. యుద్ధ ప్రాతిపదికన వచ్చి ఈరోజు మొత్తం కూడా ఈ విషయాన్ని పరిష్కరించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పేసి విద్యార్థులుగా అభిప్రాయపడతా ఉన్నాం.
బ్రదర్, మీరు చెప్పండి, గతంలో ఇలాంటి సంఘటనలు కూడా పునరావృతం అంటే జరిగినాయి. మళ్ళీ ఆ ఘటన పునరావృతం కావడానికి కారణం అంటే సిబ్బంది సరిగా పనిచేయకపోవడమా, అధికారుల నిర్లక్ష్యమా, ఎట్లా అంటారు?
ఇది అధికారుల నిర్లక్ష్యం అని స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే వీసీ గారు వచ్చినప్పటి నుండి అనేక రకాల ఉద్యమాలు, అనేక రకాల విద్యార్థి సమస్యల మీద విద్యార్థులు, విద్యార్థినులు కూడా వాళ్ళు ఇప్పుడు లేడీస్ హాస్టల్ నుండి ఇది కొత్త కాదు. ఇప్పటికి చాలాసార్లు చాలా సమస్యల మీద వారు వెళ్ళడం జరిగింది. కానీ రోడ్ల మీదకి వచ్చి ఫైట్ చేసినా కూడా ఎండనక వాననక, ఇప్పుడు చలికాలం ఎండలో చేసిళ్ళు, వర్షాల్లో చేసిళ్ళు, ఇప్పుడు చలికాలంలో కూడా చేస్తున్నారు. కానీ ప్రభుత్వం మారినా కూడా ఇక్కడ వీసీకి ఆయన పద్ధతి మార్చుకోవడం లేదు. కాబట్టి ఆయన పద్ధతి మార్చుకొని విద్యార్థుల సమస్యలు, విద్యార్థులు ఎక్కడ ఉంటే విద్యార్థుల సమస్యల దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. కాబట్టి విద్యార్థులు ఇది స్పష్టంగా అధికారుల యొక్క నిర్లక్ష్యంగా కనబడుతుంది. ఇప్పటికే 4-5 సార్లు అక్కడ చొరబడినటువంటి వ్యక్తులు ఎవరు అనేది ఇప్పటివరకు ఒకటి తెలుసుకోలేని వ్యవస్థ అనేది మనకు కనబడుతుంది. అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ చుట్టుపక్కల మొత్తం కూడా ముళ్ళ కంచెలు వేసినటువంటి అధికారులు మరి లేడీస్ హాస్టల్కు సంబంధించిన భద్రత విషయంలో, అదేవిధంగా బీ సెక్యూర్ అనేటువంటి ఒక సెక్యూరిటీ సంస్థను ఏర్పాటు చేసి 25,000 నెలకు 30,000 దాకా జీతాలు ఇచ్చుకుంటూ మరి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా మేము ప్రశ్నిస్తున్నాం. మరి ఇది ఒక సైన్యంలాగా ఏర్పాటు చేసావు, కానీ ఇక్కడ సైన్యములు మరి ఏ విధంగా వర్క్ చేస్తున్నారు అనేది కూడా పర్యవేక్షించాలని చెప్పేసి కోరుతున్నాం విద్యార్థులుగా.